Atmanirbhar Bharat మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ విషయంలో ముఖ్యంగా రక్షణ రంగంలో మాత్రం మనం ఎప్పుడు ముందంజలో ఉన్నాం. ఆత్మనిర్భర్ భారత్ అనే పేరుకు తగ్గట్లుగా ఇంపోర్టెడ్ ఆయుధాలను లేకపోతే వస్తువులను మాత్రమే మనం వాడుతూ ఉండటంలో అలవాటు పడ్డాం. కానీ ఇప్పుడు మనంతట మనమే ఆయుధాన్ని తయారు చేసుకోవడంతో పాటుగా ఎక్స్పోర్ట్ చేయటంలో కూడా మనం నిష్ణాతులమయ్యాం, మంచి ప్రగతిని సాధిస్తూ ఉన్నాం. ఆ దిశగా మరొక ఆర్మీ అమ్ముల పొదిలోకి మరొక ఆయుధం వచ్చి చేరింది. ఆ ఆయుధం గురించి ఏంటో తెలుసుకుందాం. అదే స్వదేశీయంగా అభివృద్ధి చేసినటువంటి డ్రోన్ పేరేంటో తెలుసా? Nagastra 1. అంటే దీనికి అప్గ్రేడెడ్ వెర్షన్స్ కూడా రాబోతూ ఉన్నాయని అర్థం. మహారాష్ట్రలోని నాగ్పూర్లోని Solar Industries Economics Explosives Limited కంపెనీకి ఈ డ్రోన్ల కోసం ఆర్డర్ వచ్చింది. 480 నాగాస్త్రాలను సైన్యం ఆర్డర్ చేయగా 120 ఇప్పుడు ఆర్మీ అమ్ముల పొదిలోకి ఆర్మీ ఆయుధ డిపోకి చేరుకున్నాయి. అధునాతన ఫీచర్లతో దేశీయంగానే దీన్ని రూపొందించారు. ఇప్పటి వరకు ఇలాంటి డ్రోన్లను ఆర్మీ విదేశాల నుంచి కొనుగోలు చేసేదట. ఈ డ్రోన్లు తయారు చేసిన తొలి స్వదేశీ కంపెనీగా అవతరించింది. At the same time Nagastra 1 ప్రత్యేకతలు ఏంటో ఒకసారి చూద్దాం. వైమానిక దాడుల కోసం ఈ Nagastra 1 ఉపయోగిస్తారు. 9 కిలోల బరువు ఉన్న ఈ డ్రోన్ సుమారుగా 4500 మీటర్ల ఎత్తు వరకు ఎగురగలదు. 4500 మీటర్ల ఎత్తు వరకు రాడార్లు గుర్తించకుండా దాడులు చేసే సామర్థ్యం ఈ డ్రోన్కు ఉంటుంది. సో చూడడానికి చిన్నగా ఉంటుంది, చాలా ఎత్తులో ఉంటుంది, దొరకదు. మనకు నచ్చిన చోట ఇది టార్గెట్ని రీచ్ అవ్వగలదు. రాడార్లు గుర్తించకుండా UAV ఆధారిత వ్యవస్థతో పనిచేసే నాగాస్త్ర ఏ శత్రు లక్ష్యాన్నైనా ఛేదించగలే సామర్థ్యాన్ని కలిగి ఉంది. GPS ఆధారంగా పనిచేసే నాగాస్త్ర GPS ఆధారంగా పనిచేసే నాగాస్త్ర 2 మీటర్ల ఖచ్చితత్వంతో దాడి చేయగలదు. ఒక నిర్దిష్ట ప్రదేశం వద్దకు వాహనంలో నిర్దిష్ట సమయానికి చేరుకునేలా ఉంటే నాగాస్త్ర అప్పటి వరకు గాల్లోనే ఉంటూ టార్గెట్ వచ్చిన వెంటనే దాడి చేయగలదు. ఆత్మాహుతి డ్రోన్గా కూడా పనిచేస్తుంది. అదిరిపోయింది కదా. 60 నిమిషాల పాటు ఇది ఎగురగలదు. మెనిన్ లూప్లో 15 కిలోమీటర్లు, అటానమస్ మోడ్లో 30 కిలోమీటర్లు రేంజ్ దీనికి ఉన్నది. అలాగే ఈ నాగాస్త్రకు నిఘా కెమెరాలు కూడా ఉంటాయి. అభివృద్ధి చెందిన దేశాల వద్ద ఉన్న డ్రోన్ల కంటే ఇప్పుడు ఈ స్వదేశీ డ్రోన్లు చాలా మెరుగ్గా రూపొందించారు. మధ్యలో నిలిపివేయడం, రికవరీ, రీయూజ్ వంటి ఫీచర్లు కూడా నాగాస్త్రలో ఉన్నాయి. లక్ష్యాన్ని గుర్తించలేకపోయినా మిషన్ను మధ్యలో రద్దు చేసిన నాగాస్త్రను తిరిగి వెనక్కి రప్పించవచ్చు. సాఫ్ట్ ల్యాండింగ్ కోసం పారాషూట్ సదుపాయం కూడా ఉంది. ఇంకా ఎన్నో ప్రత్యేకతలు వీటిలో ఉన్నాయి. ఆ విధంగా ఆత్మనిర్భర భారత్ను సుస్థిరంగా ముందుకు తీసుకువెళ్తూ ఉంది మన రక్షణ రంగం. అండ్ కంపెనీలకు కూడా అటువంటి ప్రోత్సాహకం, అటువంటి ఎంకరేజ్మెంట్ భారత ప్రభుత్వం కల్పించడం వల్ల ఇది సాధ్యమవుతా ఉంది. దీన్నే make in India, made in India అని కూడా అనొచ్చు. Next news.